హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. ఈరోజైతే నేను dabulka meeta ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా అండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చెప్పిన కొలతలతో అయితే మీరు రెడీ చేసుకోండి. ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాం. ఒక్క లీటర్ పాలనైతే నేను ఇక్కడ తీసుకున్నానండి. ఒక లీటర్ పాలు మాకైతే సరిపోతాయండి. త్రీ ఫోర్ మెంబర్స్కి చేస్తున్నానండి. ఈ పాలని లో ఫ్లేమ్లో పెట్టి బాగా మరిగించుకోవాలండి. ఇక్కడ హాఫ్ కేజీ అయితే పంచదార తీసుకున్నాను. బ్రెడ్ అయితే నేను సరిపడంత తీసుకున్నానండి. క్వాంటిటీ అయితే ఎయిట్ బ్రెడ్ తీసుకున్నాను. చూడండి, పాలు అయితే బాగా మరిగాయండి. పైకి పొంగు కూడా వస్తుంది. ఈ పొంగు వచ్చే టైంలో అయితే మనం అరదబ్బ నిమ్మకాయ రసం అయితే పిండుకోవాలండి. ఈ నిమ్మకాయ పిండడం వల్ల పాలైతే బాగా విరిగిపోతాయండి. పాలు ఎంత విరిగిపోతే మనకంత టేస్టీగా వస్తుందండి ఈ dabulka meeta. చూడండి, ఇక్కడ అరచెక్క నిమ్మరసాన్ని అయితే తీసుకున్నాను. విత్తనాలు అయితే తీసి పక్కన పడేయాలండి. ఇప్పుడు దీన్ని బాగా అయితే గరిటె తీసుకొని తిప్పాలండి. ఇలా తిప్పుతూనే ఉండాలండి. తిప్పుతూ ఉంటే మనకైతే చూడండి లైట్గా గడ్డలు కనిపిస్తున్నాయి కదండి, పాలు విరిగిపోవటం లాంటివి. ఇలాగే చాలాసేపు మరిగిస్తే పాలు అయితే బాగా విరిగిపోతాయండి. ఒకవేళ విరగకపోతే ఇంకా కొంచెం నిమ్మరసం అయితే తీసుకోండి. నాకైతే ఇక్కడ క్వాంటిటీ అయితే సరిపోయిందండి, చాలా బాగా వస్తుంది. చూడండి, చాలాసేపు మరిగించిన తర్వాత ఎలా అవుతుందో, చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందండి ఇలా పాలైతే విరిగిపోతే. చాలామందికి అయితే ఇలా పాలు విరిగిపోవండి, ఎందుకంటే వాళ్ళు పాలల్లో నీళ్ళు పోస్తారండి. మేమైతే ఇక్కడ వాటర్ ఏం యాడ్ చేయట్లేదు, ఓన్లీ మిల్క్ ఒకటే చేస్తున్నామండి. చూడండి, చాలా చక్కగా వచ్చింది. చూడండి, ఇలా బాగా మరిగించిన తర్వాత దీంట్లో అయితే మనం పంచదార అయితే యాడ్ చేసుకోవాలండి. పంచదార యాడ్ చేయడం వల్ల ఇంకా బాగా పాలు విరిగిపోతాయండి, చాలా టేస్టీగా కూడా వస్తుంది. నిమ్మరసం ఎక్కువ తీసుకోకండి, లేదంటే పులుపు ఎక్కువ అయిపోతుంది. చూడండి, ఇంకా పంచదార అయితే దీంట్లో అయితే నేను యాడ్ చేస్తున్నానండి. పంచదార తగినంత యాడ్ చేసుకోవాలండి. మీకు తీపి ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. షుగర్ ఉన్న వాళ్ళైతే కొంచెం పంచదార తక్కువనే యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ కొంచెం తక్కువగానే యాడ్ చేసుకుంటున్నానండి. చూడండి, పంచదార వేసిన తర్వాత ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఈ మిల్క్ చూడండి ఎంత టేస్టీగా ఉంటుందంటే, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ dabulka meeta. ఇలా చాలాసేపు అయితే మరిగించుకోవాలండి.
ఇలా గరిటె పెట్టి తిప్పడం వల్ల ఇంకా కొంచెం ఎక్కడైనా షుగర్ ఉంటే ఆ షుగర్ మొత్తం కరిగిపోతుందండి. ఇప్పుడైతే ఈ మిశ్రమాన్ని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో నెయ్యి ఉంటే నెయ్యి యాడ్ చేసుకోండి, లేదు అనుకుంటే ఆయిల్ ఉంటే ఆయిల్ యాడ్ చేసుకోండి. అది కూడా లేదు అంటే ఈ బ్రెడ్ ముక్కల్ని అయితే బాగా ఆయిల్ వేసుకొని లేదా డాల్డా వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇక్కడ నెయ్యి అవైలబుల్గా ఉందండి, నేనైతే నెయ్యి యాడ్ చేసేస్తున్నాను. ఇలా ఒక్కొక్కటిగా తీసుకొని అలా లో ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకొని వాటిని తీసి ఇందాక మనం పాల మిశ్రమాన్ని పక్కన పెట్టాం కదండి, అందులో అయితే ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలండి. బ్రెడ్ ముక్కల్ని ఇలా పెద్దవిగానే యాడ్ చేసుకోవచ్చండి, లేదనుకుంటే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఇలాగే చేస్తున్నానండి. ఇలా ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకొని అన్ని పీసెస్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి అందులో నెయ్యి వేసుకోవాలండి లైట్గా. ఇందులో ద్రాక్ష, బాదం పప్పు, జీడిపప్పు అన్నీ అవైలబుల్గా ఉంటే వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఇన్స్టెంట్గా చేస్తున్నాను కాబట్టి నాకైతే అవన్నీ అవైలబుల్గా లేవండి. ఇక్కడ ద్రాక్ష ఒకటి ఉందండి, దీన్ని అయితే బాగా ఫ్రై చేసేసుకొని డబుల్ కా మీఠాలు అయితే వేసుకుంటున్నానండి. చూడండి, ఇలా దూరగా వేయించేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని అయితే డబుల్ కా మీఠాలు అయితే వేసుకోవాలండి. చూడండి, చాలా దూరగా వేగిపోయాయి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. మీ దగ్గర ఇంకా డ్రై ఫ్రూట్స్ ఏమన్నా ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చండి. నా దగ్గర అయితే లేవు, ఇక్కడ అవైలబుల్గా లేవు. చూడండి, చాలా దూరగా అయిపోయాయి. ఇప్పుడు వీటిని డబుల్ కా మీఠాలు అయితే వేస్తున్నానండి. ఇప్పుడు బ్రెడ్ ముక్కలు మొత్తం ఆ మిల్క్ దాంట్లో పంచదార వేసాం కదా, అవి మొత్తం బ్రెడ్ ముక్కలకి బాగా పట్టేలాగా అయితే కలుపుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అయితే కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసి ఒక టూ అవర్స్ వరకు అట్లనే వదిలేసేయండి. అది మొత్తం చల్లారిపోతుంది కదా, అప్పుడు పంచదార మొత్తం అన్నిటికీ పట్టేస్తుందండి బ్రెడ్ ముక్కలకి. అప్పుడు ఓపెన్ చేసిన తర్వాత తినండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఫ్లేవర్ కోసం మూడు యాలకులు అయితే దంచి వేసేసుకున్నానండి. ఇప్పుడు చూడండి, టూ అవర్స్ తర్వాత అయితే చూపిస్తున్నాను. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే పెట్టండి. ఈ వీడియో ఎంతమందికి నచ్చిందో తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి.